ఇంద్రవెల్లి సభలో మరో 2 గ్యారంటీలపై కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. గ్యారంటీలు అమలు తేదీలు కూడా ప్రకటిస్తారు. నెలాఖరు వరకు మరో 2 గ్యారంటీల అమలుకు సర్కార్ కసరత్తు చేస్తోంది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు, 200 యూనిట్ల విద్యుత్ సబ్సిడీపై కీలక ప్రకటన వెలువడనుంది. పూర్తి వివరాలు అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, పునర్నిర్మాణ సభకి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
రైట్, ఈ పునర్నిర్మాణ సభలోనే ఒక రెండు కీలకమైన ప్రకటనలు అయితే సీఎం చేయబోతున్నారు. నిన్న దీనికి సంబంధించి ఆల్రెడీ సెక్రటేరియట్లో ప్రజాపాలనకు సంబంధించిన సబ్ కమిటీతో సీఎం స్పెషల్ రివ్యూను కండక్ట్ చేశారు. దీంట్లో వచ్చిన కంక్లూజనే మరో రెండు గ్యారంటీలను, ఇప్పటికే 6 గ్యారంటీలను కాంగ్రెస్ తన ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంగా కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
సో ఈ ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంలో భాగంగానే 2 గ్యారంటీలు ఆల్రెడీ అమలవుతున్నాయి. ఇంకో 2 గ్యారంటీలను అమలు చేయడానికి ఉన్న సాధ్యాసాధ్యాలను అమలు చేయాలి అనే దాన్ని సీఎం పర్టికులర్గా నిన్న చెప్పడంతో ఈ రోజు అమలు చేయడానికి ఈ రోజు దానిపైన ఒక కీలకమైన ప్రకటన అయితే చేయనున్నారు. ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, ఎప్పటిలోగా ఇది అమల్లోకి వస్తుందనే దానిపై సీఎం అయితే ప్రకటన చేయబోతున్నారు. దీంట్లోనే 2 ఈ గ్యారంటీలు, ఒకటి 500 రూపాయల గ్యాస్ సబ్సిడీ గ్యాస్ సిలిండర్, దాంతో పాటుగా రెండవది 200 యూనిట్ల లోపల ఉన్న ఇంటి విద్యుత్ వినియోగదారులందరికీ కూడా ఉచిత కరెంట్. ఈ రెండు ప్రోగ్రామ్స్ని కూడా, రెండు గ్యారంటీలను కూడా అమలు చేయడానికి స్పష్టమైన ఆదేశాలు, అట్లాగే స్పష్టమైన ప్రకటన ఈరోజు సీఎం ఆదివాసీ సభ వేదికగా చేయబోతున్నారనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొక 2 గ్యారంటీలకు సంబంధించి కూడా, అంటే ఇప్పటికే 2 అమలు అవుతున్నాయి, 2 గ్యారంటీలను ఇప్పుడు అమలు చేయబోతున్నారు. మిగిలిన 2 గ్యారంటీలకు సంబంధించి కూడా ఇప్పటికే బడ్జెట్ ప్రపోజల్స్ని రూపొందించాలి. వచ్చే బడ్జెట్, ఆర్థిక సంవత్సర బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్న నేపథ్యంలో దాంట్లో అలొకేషన్కి సంబంధించి కానీ దానికి ఎంత అవసరం అవుతుందనే బడ్జెట్ లెక్కలను కూడా తీయాల్సిందిగా రేవంత్ చెప్పారు. దాంతో పాటుగా ఈ నెల 6న మరొక కీలక సమావేశం ఉండబోతుంది. ఈ సమావేశంలోనే ఈ 2 గ్యారంటీలను ఎప్పటిలోగా అమలు చేస్తాం, దానికి సంబంధించి పూర్తి స్థాయి ప్రకటన మొత్తం కూడా అఫీషియల్గా 6వ తేదీన చెప్పబోతున్నప్పటికీ ఈ రోజు సభలో మాత్రం ఏ 2 గ్యారంటీలను, 3 గ్యారంటీలు కన్సిడర్ చేస్తున్నప్పటికీ దీనిలో ఏ రెండింటిని ఫైనల్ చేయబోతున్నారనేది అయితే ఈరోజు ఇంద్రవెల్లి సభలో చెప్పబోతున్నట్లుగా అయితే స్పష్టంగా అర్థమవుతుంది.
Right Prabhakar, thank you.